చూస్తే ఇతను ఒక లిస్టెడ్ రౌడీ షీటర్. చాలా ఏళ్లుగా రకరకాల నేరాలు చేస్తూ జనాల్ని భయపెడుతున్నాడనేది ఇతని మీదున్న ప్రధాన ఆరోపణ.
జంగిల్ ఇబు ఓ రౌడీ షీటర్. అతనిపై ఇప్పటికే నిజామాబాద్ పోలీస్ స్టేషన్లో పీడీ యాక్ట్ ఉంది. ఇమ్రాన్ పై కూడా
అయితే ఈ బహిష్కరణ అనేది సడన్గా తీసుకున్న నిర్ణయమేం కాదు. దీని వెనకాల చాలా పెద్ద క్రైమ్ హిస్టరీ ఉంది. ఆ హిస్టరీ ఏంటో చూస్తే మనకు అసలు విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఇరవై రెండు ఇది జస్ట్ ఒక నంబర్ కాదు. బర్సాత్ అమీర్ మీద ఇప్పటిదాకా రిజిస్టర్ అయిన క్రిమినల్ కేసుల సంఖ్య ఇది. అంటే ఆలోచించండి, సమస్య ఎంత తీవ్రంగా ఉందో. ఇది ఈ మధ్య మొదలైన కథ కాదు. గత ఆరేళ్లుగా కంటిన్యూస్గా ఇతను ఏదో ఒక నేరం చేస్తూనే ఉన్నాడని పోలీస్ రికార్డ్స్ చెప్తున్నాయి. మధ్యలో ఎన్నిసార్లు చర్యలు తీసుకున్నా అతని పద్ధతి మాత్రం మారలేదు. పోలీసులు కూడా వాళ్ల వంతు ప్రయత్నాలు చాలానే చేశారు. చాలాసార్లు అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు. చివరికి ఫ్యూచర్లో ఎలాంటి నేరాలు చేయకుండా ఆపడానికి పీడీ యాక్ట్ కూడా ప్రయోగించారు. అయినా సరే అతని నేర ప్రవృత్తి ఆగలేదని అధికారులు చెప్తున్నారు. ఇక ఇక్కడే కథ పెద్ద మలుపు తీసుకుంది. ఇన్ని ప్రయత్నాలు విఫలమవ్వడంతో పోలీసులు ఫైనల్గా ఒక చాలా కఠినమైన, నిర్ణయాత్మకమైన అడుగు వేశారు. అదే జిల్లా బహిష్కరణ.
అసలు ఈ జిల్లా బహిష్కరణ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఒక వ్యక్తిని చట్టపరంగా ఒక స్పెసిఫిక్ అయిన టైం వరకు ఆ జిల్లా బౌండరీస్లోకి రాకుండా ఆపడమన్నమాట.
రీసెంట్గా సోమవారం నాడు పోలీస్ కమిషనర్ సాయి చైతన్య ఈ ఆర్డర్స్ జారీ చేశారు. దీని ప్రకారం బర్సాత్ అమీర్ సరిగ్గా ఒక సంవత్సరం పాటు నిజామాబాద్ జిల్లాలోకే ఎంటర్ అవ్వకూడదు. ఈ ఉత్తర్వులను అతనికి అధికారికంగా ఇచ్చేశారు కూడా. మరి ఈ చర్యకు చట్టపరమైన ఆధారం ఉందా అంటే ఉంది. ఇది Hyderabad City Police Act thirteen forty eight ఫస్లీలోని section twenty six one A కింద వస్తుంది. ఇది చాలా పాత చట్టమైనా సరే నగరాలలో లా అండ్ ఆర్డర్ కాపాడటానికి పోలీస్ కమిషనర్లకు చాలా పవర్స్ ఇస్తుంది. ఇన్ని ఏళ్లుగా నేరాలు చేస్తుంటే మరి ఇప్పుడే ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? దీనికి కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ఇతను ప్రజాశాంతికి కంటిన్యూస్ థ్రెట్గా మారటం. రెండోది, ఇంకా ముఖ్యంగా త్వరలో ఎన్నికలొస్తున్నాయి కాబట్టి ఆ టైంలో ఎలాంటి గొడవలు జరగకుండా చూసుకోవడం. ఇదంతా ఒక ముందస్తు పోలీసింగ్ వ్యూహంలో భాగమన్నమాట. అయితే ఈ చర్య కేవలం ఆ ఒక్క వ్యక్తికి మాత్రమే సంబంధించింది కాదు. ఇది ఒక రకంగా చూస్తే ఒక పెద్ద సందేశాన్ని పంపిస్తోంది. దీని ప్రభావం జిల్లా అంతటా ఉండే అవకాశం ఉంది. ఈ విషయంపై పోలీస్ కమిషనర్ సాయి చైతన్య చాలా క్లియర్గా చెప్పారు. ప్రజలు భయపడకుండా బ్రతకాలి, దానికోసం మా డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. నేరస్తుల మీద కఠినమైన చర్యలు ఇలాగే కంటిన్యూ అవుతాయి అని ఆయన హెచ్చరించారు. సో ఫైనల్గా చెప్పాలంటే ఈ బహిష్కరణ అనేది బర్సాత్ అమేర్కి ఒక శిక్ష మాత్రమే కాదు, జిల్లాలో ఉన్న మిగతా నేరస్తుల కూడా ఒక గట్టి వార్నింగ్ లాంటిది. ఇలాంటివి అస్సలు సహించబోమని పోలీసులు చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారన్నమాట.
జంగిల్ ఇబు ఓ రౌడీ షీటర్. అతనిపై ఇప్పటికే నిజామాబాద్.
ఇదంతా మనల్ని ఒక ఆశ.